మన రాజారావు యాదవ్ గారు, నారాయణ గారు ఈ కార్యక్రమం తీసుకొని వారిని అభినందిస్తూ, తెలంగాణ ముదిరాజ్ సంఘం అవుట్ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీతో ఉంటుందని మనం చేస్తాను. నేను నేను మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాను పెద్ద నాయకులతోని, ఈ ఇలాంటి మీటింగ్లే ముప్పై మూడు జిల్లాలు పెట్టి ఎన్ని కుల సంఘాలను ఐక్యంగా చేసి రాబో ఎలక్షన్స్ ఏవైతున్నాయో మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. It's nothing but pillars. Sarpanch కానీ ఎంపీటీస్ కానీ పిల్లర్ లాంటి వారు. పిల్లర్స్ స్ట్రాంగ్స్ ఉంటే ఎన్ని ఫ్లోర్ బిల్డింగ్ కట్టుకోవచ్చు. కాబట్టి సర్పంచ్, ఎంపీటీ, జడ్పీటీస్ మాక్సిమం మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది గెలవాలంటే ఈ ముప్పై మూడు జిల్లాలలో కూడా మన పెద్దవాళ్ళ నాయకులు మనం చేస్తున్నాను. ఇలాంటి మీటింగ్లు పెట్టండి. తెలంగాణ ముదిరాజ్ సంఘం అన్ని విధాలుగా అన్ని రకాలుగా మీకు సహకరిస్తుంది. రాబోయే ఎన్నికల్లో అంటే తొందరలోనే మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను. చాలా మంది అంటున్నారు ఈ గవర్నమెంట్ చాలా కాలం ఉన్నది కాబట్టి ఎలక్షన్స్ వచ్చే ముందే మెంటల్గా మనం వాళ్ళని మోటివేట్ చేద్దాం. సర్పంచ్, ఎంపీటీస్ గెలిపించుకుంటే నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్లో చాలా ఈజీగా ఉంటుంది. ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి ఐదు ఆరు మండలాలు ఉంటే, నూట యాభై గ్రామాలు ఉంటే, డెబ్బై ఎనభై సర్పంచ్ మనం గెలిపించుకుంటే తప్పకుండా ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మన బీసీ ఉంటారని మీకు మనం చేస్తున్నాను. తెలంగాణ ముదిరాజ్ సంఘం అవుట్ రైట్ మీకు సపోర్ట్ చేస్తుంది. ఏ విధంగా కానీ అన్ని విధాలుగా సహకరిస్తుంది మనం చేస్తూ మన పెద్ద నాయకులతో మనం చేస్తున్నాను. ఇలాంటి సమావేశం మీరు పెట్టండి. టైం సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి మీ అందరితో మనం చేస్తున్నాను. తెలంగాణ ముదిరాజ్ సంఘం అన్ని విధాలుగా మీకు సహకరిస్తుంది చెప్తూ ఈ అవకాశం పెద్దలకి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thank you.
Tiger are Krishna నాయకత్వం, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి టైగర్ are Krishna గారి నాయకత్వం, tiger are Krishna గారి నాయకత్వం, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి టైగర్ are Krishna గారి నాయకత్వం.
బీసీల నాయకుడు, ముద్దుల నాయకుడు, రాజ్యసభ సభ్యులు are Krishnaiah గారికి స్వాగతం, సుస్వాగతం.
రామ్లన్న ఇక్కడ రామ్లన్న ఇక్కడ రాలే. కుల సంఘాలన్నీ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలుపెరగని యోధుడు, విప్లవాల వీరుడు, ఉదయించే సూర్యుడు టైగర్ are Krishna గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి
B C working president Neelam Venkatesham గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మిత్రులారా, సమయం దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ.